నమస్తే, welcome to Vahini TV. August 1వ తారీఖున సుప్రీంకోర్టు ఏదైతే ఎస్సీ ఎస్టీ వర్గీకరణకు సంబంధించి తీర్పు చెప్పినప్పటి నుంచి కూడా, సో దాని తర్వాత అప్పటి నుంచి ఇప్పటి వరకు మనం కంటిన్యూగా వింటా ఉన్నాం. ఇటు మాలలు వర్సెస్ మాదిగగా కనిపిస్తా ఉంది. ఎందుకంటే వర్గీకరణ జరగాలని ఒక వర్గం చెప్తా ఉంటే వర్గీకరణ జరగదు, ఒకవేళ జరిగినా సరే క్యాన్సిల్ అవుతుంది ఇంకో వర్గం చెప్తాను. దానికి సంబంధించి ఒక మాల సింహ గర్జన అని చెప్పేసి ఒక సామాజిక వర్గం పెట్టడం జరిగింది. దాని తర్వాత ఒకరిపైన ఒకరు పరస్పర వ్యాఖ్యలు కూడా చేసుకున్న పరిస్థితి మనం చాలా సందర్భాల్లో చూసినాం. ఇక ఈ నేపథ్యంలో ఇటు ఎంఆర్పిఎస్ అధ్యక్షుడు Manda Krishna Madiga గారి అధ్యక్షులు, సో కంప్లీట్ గా మాదిగలందరూ కలిసి కూడా ఫిబ్రవరి 7వ తారీఖున 1,00,000 డప్పులు వేల గొంతులు అనే కార్యక్రమం చేపట్టారు. అండ్ అలాగే ఇక్కడ వాళ్ళకి సంబంధించి మాలలకు సంబంధించి కూడా ఫిబ్రవరి 2వ తారీఖున 1,00,000 కర్రలతోనే హైదరాబాద్ వస్తాం మేము అని చెప్పేసి మాల సామాజిక వర్గం కూడా చెప్పడం జరిగింది. సో వీళ్ళిద్దరు వర్గీకరణ ఎస్సీ ఎస్టీ వర్గీకరణ వచ్చిన అంశం వచ్చినప్పటి నుంచి మనకు ప్రధానంగా వినిపిస్తున్న పేర్లు మాల మాదిగ. కానీ మా ఉపకులాల పరిస్థితి ఏంది? ఈ వర్గీకరణ కోసం ఎక్కడ వెళ్ళినా సరే మాల మాదిగ మా ఉపకులాలను గుర్తిస్తలేరు, మమ్మల్ని పిలుస్తలేరు అని చెప్పి ఆవేదన కూడా వ్యక్తం చేస్తా ఉన్నారు. సో ప్రస్తుతం మాట్లాడిన దీనిపైన మనతో పాటు ఉపకులాల సంఘాల తరఫున మాట్లాడడానికి మనతో పాటు ఉపకులాల సంఘాల అధ్యక్షుడు రాజలింగం గారు ఉన్నారు. అన్న నమస్తేనా.
నమస్తే రానా.
ఫస్ట్ గా ఎప్పుడన్నా మీరు వర్గీకరణకు ఎటువైపు, ఇటు మాల వర్గానికి వైపా లేకుంటే మాదిగ వర్గానికి వైపా?
మాదిగ వర్గానికి వైపు మేము. మా మాదిగ వర్గం వైపు అంటే మాదిగ కూడా ఒక వాళ్ళ సొంతాన్ని చేసుకో అనుకుంటారు వాళ్ళు. 57 ఉపకులాలు బాగుపడాలి, 57 కులాలు మాకన్నా ఇంకా వెనుకబడ్డవి, వీళ్లకు న్యాయం జరగాలని చెప్పి సుమారు 30 సంవత్సరాల నుంచి Manda Krishna అన్న పోరాటం చేస్తున్నాడు. మాది ఒక కులం గురించి చేస్తాడు ఆయన, 58 కులాల గురించి పోరాడుతున్నాడు. ఎందుకు పోరాడుతున్నాడు? అంతకుముందు 30 సంవత్సరాల క్రితము మాలలు అన్ని రకాల్లో ఉద్యోగాలు కావచ్చు, మళ్ళా రాజకీయం కావచ్చు, ఇంకా అన్ని రకాల్లో వాళ్ళు ముందు ఉన్నారు. మావి కూడా వాళ్ళు తిన్నారు, ఉపకులాలు కూడా వాళ్ళు తిన్నారు అని చెప్పేసి అన్న ఉద్యమం స్టార్ట్ చేసిండు. 96లో స్టార్ట్ చేసిండు. 96 నుంచి ఇప్పుడు 30 సంవత్సరాలు 3 దశాబ్దాల నుంచి ఇప్పటిదాకా ఓడవకుండా కాలు బల్పం కట్టుకొని ప్రతి సంవత్సరం, ప్రతి నెల, 10 నెలలకు ఒకసారి, 4 ఒకసారి ఉపకులాల గురించి 57 9 కుల 59 58 కులాలకు కొట్లాడుతున్నాడు. మేము ఏమంటున్నాం అంటే కృష్ణారావు కొట్లాడు కరెక్ట్ కొట్లాడుతున్నాడు. మాలలు ఎందుకు ఈ దీంట్లో వీళ్ళు నిజమే Manda Krishna కొట్లాడు కరెక్టే కదా, 57 కులాలు ఉన్నాయి, వీళ్ళకి అన్యాయం జరిగింది కదా అని ఒక్కసారి ఆలోచిస్తలేరు. ఒక్కసారి ఆలోచిస్తే మా బాధలు కష్టాలు తెలిసే వాళ్ళకు. కానీ వాళ్ళు ఆలోచించకుండా వరికన్నా ఎందుకు సుప్రీంకోర్టు చెప్పలేదు కదా, చెప్పు సుప్రీంకోర్టు ఇది మళ్ళీ కోర్టుకు వేస్తాం మేము తీసేస్తామంటే ఎవరి కడుపులు కొడుతున్నారని అడుగుతుంది మాల సోదరులు నేను. ఎందుకంటే ఎవరి కడుపు కొట్టడానికి అంటే మేము డెవలప్ కావద్దా? 57 కులాలు ఇప్పటిదాకా తినడానికి తిండి లేదు, చేసుకోవడానికి వ్యవసాయం లేదు, మరి ఉద్యోగాలు అసలే లేవు మాకు, మా రాజకీయంగా అసలు లేవు మాకు. ఒక ఎంపీటీసీ లేడు, జడ్పీటీసీ లేడు, ఒక ఎంపీపీ లేడు, ఒక ఎమ్మెల్సీ కూడా లేరు మా దగ్గర, ఎమ్మెల్యే అసలు లేరు అనుకో. మేము ఏమంటున్నామంటే మేము కూడా రాజకీయంగా ఎదగాలి, మేము కూడా మాకు ఉద్యోగాలు రావాలి, మాకు కూడా 3 ఎకరాల వ్యవసాయం భూమి ఇవ్వాలి, మాకు కూడా మీ లెక్క చదువుకోవాలి, చదువుకోవాలంటే మాకు సర్టిఫికేట్ రావాలి. సర్టిఫికేట్ రాని పరిస్థితి మాది. మీరేమో ఇప్పుడు ఎమ్మెల్యేలు కావాలని కొట్లాడుతున్నారు, ఎంపీలు కావాలని చెప్పి పోటీ పడుతున్నారు ఇద్దరు. మాల మాదిగలు, ఒక ఎమ్మెల్యే అయితే మాకు ఎమ్మెల్యే కావాలి, ఒక ఎంపీ అయితే మాకు ఎంపీ కావాలి, మీరు మాల మినిస్టర్ అయితే మాదిగల మినిస్టర్ కావాలి కొట్లాడుతారు. మేము ఏడ కొట్లాడుతున్నాము? సర్టిఫికేట్ ఏంట్రా నాయన కొట్లాడుతున్నాం. అంటే మాకు వాళ్ళకు మాల మాదిగ 57 కులాలకు ఎంత తేడా ఉందో ఒకసారి ఆలోచించని చెప్పి కోరుతున్నాం మేము.
మీరేమనుకుంటారు అంటే ఇప్పుడు ఎస్సీ వర్గీకరణ విషయం వినిపించగానే సో మాలలు ఎక్కువ తిన్నారని మాదిగ వర్గం చెప్తోంది, మాదిగ వర్గం ఎక్కువ తిన్నారని మాల వర్గం చెప్తుంది. సో మీరు ఎవరు ఎక్కువ తిన్నారు, ఎవరు రాజకీయ ఫలాలు ఎక్కువ పొందిరు అనుకుంటారు?
అయితే వాస్తవానికి మాలలు ఎక్కువ పొందారు. మాల పొందిన తర్వాత కృష్ణుడు వచ్చిన తర్వాత కొన్ని తీసుకుని ఆయన తర్వాత ఇప్పుడు పర్వాలేదు, అంటే ఎడమ చేయి కుడి చేయి ఉన్నారు. ఇద్దరు కంటే ఒక్క ఎంటిక మందం కూడా డెవలప్ లేని కులాలు 57 కులాలు. మేము వాళ్ళకంటే ఇప్పుడు వాళ్ళ వాళ్ళు కొట్లాడి ఎట్లా వస్తుంది? మాల మాది కొట్లాడి అనుకుంటారు కానీ తప్ప 57 కొట్లాడడం మాత్రం పక్క తీసి పెట్టారు వాళ్ళు. వాళ్ళు ఏమనుకుంటారు, వాళ్ళు ధనవంతులు, వీళ్ళు ధనవంతులు, మాల మాదిగలు, వాళ్ళు మినిస్టర్లు వీళ్ళు మినిస్టర్లు, వాళ్ళ ఎమ్మెల్యేలు వీళ్ళు ఎమ్మెల్యేలు ఉన్నారు. కానీ దానిలో ఎవరు లేరు కదా. అంటే మా పక్క పడేసి మా ఈ కొట్లాట ప్రభుత్వానికి, ప్రజలకు, పార్టీలకు, నాయకులకు ఏం చూస్తారంటే మాల మాది కొట్లాడని సూచిస్తారు. ఇది మాల మాది కొట్లాట కాదు, 57 కులాల మాల మాది ముగ్గురు కొట్లాడని చెప్తున్నాను నేను. అది పరిస్థితి.
ఇటు మాల సామాజిక వర్గం చూస్తే లేదా మేము అసలు రాజ్యాంగ ఫలాలు ఎక్కువ పొందలేంటే మాకు రిజర్వేషన్లు ఎక్కువ రాలేవు అంటే మేము ఎక్కువ డెవలప్ అయినా చూసి మీరు ఏదో చెప్తా ఉన్నారు, మేము డెవలప్ కాదు కావాలంటే 30 లక్షల రివార్డు కూడా చూపిస్తాం, మా 30 లక్షల జనాభా అని చెప్పేసి కొన్ని వ్యాఖ్యలు ఏవో చేస్తారు. సో దాని రివార్డు కూడా ప్రకటించారు కదా మాల సామాజిక వర్గం.
అయితే రివార్డు ప్రకటించడము అంటే సంతోషపడుతుంది ప్రకటించడం. ఆ 30 లక్షల రివార్డు మాకే వాళ్ళు 57 కులాలకు. ఎందుకు చెప్తున్నా అంటే 57 వాళ్ళకి తెలుసు, రాజేష్ అన్నకు తెలుసు, కాంబ్లే అన్నకు తెలుసు, వాళ్ళకు 57 కులాలకు ఈ రోజు కూడా తినడానికి తిండి లేదు, చేసుకోవడం వ్యవసాయం లేదు. ఈ రోజు కూడా వాళ్ళ ఊర్లోకి పోతుంటే మా యొక్క బుడగ జంగం కావచ్చు, మాస్తి, చిందు, బైండ్ల, గోసంగి, ఒలెదాసరి, బంబల, నేతకాని, మాల జంగం, మాదిగ జంగం, ఇలాంటి డెక్కలి, ఇలాంటి కులాలు రోడ్ల మీద పోతుంటే ప్లాస్టిక్ గుడిసెలు వేసుకొని ఎండ కొడుతుంటే ఎండ కింద నీడ ఉండకుండా ఎండ పంటూ ఉంటారు. అది వాళ్ళిద్దరు తెలుసు. ఆ 30 లక్షలు మా వాళ్ళకి ఇస్తే సంతోషపడతాం కదా. తల 1 లక్ష రూపాయలు ఇవ్వండి, అది మా పెద్దన్నలు మాలో ఉన్నారు, అరే లక్ష లక్ష రూపాయలు ఇచ్చింది పోయి మాకు అని చెప్పి మేము గుర్తుంచుకున్నాం కదా. మీ రోజు కూడా మాకు ఇంట్లో దీపం పెట్టుకోవడానికి కూడా మాకు స్తోమత లేని పరిస్థితి. ఇప్పుడు మీరు మాదిగా కొట్లాడుతున్నారు దిక్కు, మాలో కొట్లాడుతున్నారు, కానీ మీ ఇద్దరు కొట్లాడి మీ మొత్తం మీ యొక్క వరిక అనేది ఇద్దరు చుట్టూ మాట తింపుతున్నారు. కానీ 57 కులాలకు ఏమైపోవాలి, ఎట్లయితే మాకేందని ఆలోచన మాలా సోదరులకు ఉందని చెప్పి తెలియజేస్తున్నాం మీ ద్వారా నేను.
అంటే ఇప్పుడు మీరు అన్నారు ఒక మాట ఏంటంటే మా పెద్దన్నలు ఇచ్చారు ఒక లక్ష లక్ష రూపాయలు ఇస్తే మేము బాగుపడతామని చెప్పి మీరు అంటారు. మరి అలాంటప్పుడు మీ తమ్ముళ్ళే కదా, మళ్ళీ మిమ్మల్ని ఇటు మాదిగ సామాజిక వర్గం కావచ్చు, మాల సామాజిక వర్గం కావచ్చు, మరి ఎందుకు చూసుకుంటారు మేము తమ్ముళ్ళలాగా ఎందుకు చూసుకోరు?
మమ్మల్ని అంతో ఇంతో ఇంకెక్కువనే, అంతో ఇంత కాదు, మాదిగలు మాత్రం మమ్మల్ని తమ్ముళ్ళగా చూసుకుంటారు.
ఎందుకని?
వాస్తవం చెప్పాలంటే ఏడ ఉన్నా, ఎక్కడ ఏ జిల్లాలో ఉన్నా కానీ మాలలు మాత్రం మమ్మల్ని అంటే ఫస్ట్ నుంచి ఇప్పటి నుంచి కాదు, గత 30 సంవత్సరాల నుంచి ఈ మాలల దగ్గర మేము పోము, వాళ్ళు మా దగ్గర ఇల్లరు. అంటే ఈ దగ్గర తీసుకున్న వాళ్ళ దగ్గర తీసుకున్న తత్వం మాది దగ్గర ఉంటది, ప్రేమ తత్వం ఉంటది. కానీ వీళ్ళ దగ్గర ఉంటది కాదనను. కానీ ఇంతవరకు పిలవలేదు వాళ్ళు, పిలిచి మాట్లాడటం ఇంతవరకు తెలియదు వాళ్ళకు. వాళ్ళు వాళ్ళు మాట్లాడుకుంటారు, ధనం ఉన్నలతో మాట్లాడతారు వాళ్ళు, లేకుంటే ఒక పొజిషన్ లో ఉన్న వాళ్ళతో మాట్లాడతారు వాళ్ళు. కానీ మా లెక్క కింద ఉన్న కులాలతోనే మాట్లాడి మరి ఏం చేస్తే బాగుంటుంది ఆలోచన. ఇక్కడ రెంజర్ల రాజేష్ గారు అడుగుతున్నా, ఇక్కడ కాంబ్లే గారు అడుగుతున్నా, ఇక్కడ వివేకానంద అడుగుతున్నా. ఎందుకంటే రెంజర్ల రాజేష్ అంటే బాగా ఇష్టపడతా నేను, కాంబ్లే అన్నాడు కూడా బాగా ఇష్టపడతా. ఎందుకంటే మీరు కొన్ని మాటలు మాట్లాడితే వాస్తవం అనిపిస్తుంది, ఆ వాస్తవం కూడా ఉపకులం తిప్పమంటు నేను మీరు అటు పోయేది. అది ఒక్కసారి మాదిగా కొంచెం మాట్లాడే బదులు అవును భయ్ ఒకసారి మీటింగ్ పెట్టి ఉపకులాలు మీటింగ్ పెట్టారు మీరు, మీటింగ్ ఉంటాం కదా, న్యాయం జరగాలి కదా. ఎప్పుడు న్యాయం ఎవరు దిక్కుంటది? న్యాయము ధర్మము రెండు. ఒక మంచోడు ఉన్నప్పుడు చెడ్డోడు ఉంటాడు, చెడ్డోడు ఉంటుంది మంచోడు తెలుస్తుంది. మేము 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 మీరు బాగా బలిచిన వాళ్ళని మీరు మాదిగలు అంటారు, మేము బాగా తక్కువ ఉన్న వాళ్ళం కదా, కింద పడ్డ కదా, మాలలు తీసుకొచ్చి మాట్లాడిపోవచ్చు మమ్మల్ని, ఒక మీటింగ్ పెట్టవచ్చు కదా, ఒక సీఎం దగ్గర ముఖ్యమంత్రి తీసుకోవచ్చు కదా, మా ప్రాబ్లం ఏంటో వీళ్ళు అడగొచ్చు కదా అంటున్నా. వాళ్ళు పిల్లలే పిల్లరు, ఎక్కడ మీటింగ్ పెట్టినా మాదిగలు మాత్రమే పిలుస్తారు మమ్మల్ని. మాదిగలు మీకు కష్టాలు చెప్పమంటారు, కృష్ణాలో మమ్మల్ని తీసుకుపోయి కుర్చీలో కూర్చోబెట్టి మీకు కష్టాలు చెప్పమంటాడు. కానీ మీరు ఇంత పెద్ద నాయకులు ఉన్నారు కదా, మరి కృష్ణన్న కృష్ణన్న ఎందుకు ఆయన ఇప్పుడు ఇంత మందిలో కృష్ణన్న పేరు తీస్తున్న ప్రతి టీవీలో చెప్తున్నాను ఎందుకు కృష్ణన్న దగ్గర తీసుకునే స్వభావం ఉన్న దగ్గర మీది ఎందుకు లేదు అంటున్నా. మీరు పెద్దలు, మీరు అన్ని రకాలుగా మీరు ఉన్నవాళ్ళు, అన్ని రకాల జ్ఞానము. రాజేష్ అని అయితే దేవుళ్ళ గురించి చెప్తాడు, పాటలు పాడతాడు, అన్ని రకాలు మంచి జ్ఞానుడు ఆయన. మరి నిజంగా వీళ్ళకి అన్యాయం అయిపోయింది 57 కులాలకు, వీళ్ళ తరపున ఒక పాట పాడదాము, వీళ్ళ తరపున నేను ఒక మీటింగ్ పెడతా, వీళ్ళ తరపున నేను చెయ్యాలని చెప్పి ఆలోచన ఎందుకు లేదని చెప్పి నేను మీ ద్వారా కోరుతున్నాను రాజేష్ అన్నకు నేను.
సో ఇంకోటి చూసుకుంటే Manda Krishna Madiga గారి గురించి ప్రస్తావించారు కాబట్టి, సో ఇప్పుడు ప్రెసెంట్ చూసుకుంటే ఏడా కూడా లక్ష డబ్బులు వేల గొంతుకలు అని చెప్తున్నారు. Manda Krishna Madiga గారు కూడా చాలా సందర్భాల్లో మా ఉపకులాల కోసం కూడా మేము కొట్లాడుతున్నామని చెప్పి చెప్పారు. సో అలాంటిది అంటే మీరు ఉపకులాలకు సంబంధించిన మీరు కావచ్చు, ఇంకోళ్ళు కావచ్చు, ఇంకోళ్ళు కావచ్చు, ఇంకో అధ్యక్షులు కానీ ఎవరైనా పదవులలో ఉంటారు. సో మళ్ళీ మీ పాత్ర ఎందుకు కనిపిస్తలేదు? Manda Krishna గారు ఎప్పుడైనా ఉపకులాల గురించి చెప్పినప్పుడు మీ పాత్ర ఎందుకు కనిపిస్తారు, ఆడ ఎందుకు కనిపిస్తలేరు మీరు?
గత 30 సంవత్సరాల నుంచి ఏడ మీటింగ్ పెట్టినా, ఏడ సైకిల్ యాత్ర చేసినా, ఏడ పాదయాత్ర చేసినా ఉపకులాలు లేకుండా ఎప్పుడు పాదయాత్ర చేయలేదు, మాట్లాడలేదు, ఎప్పుడు ఊడలేదు. కానీ ఈ మధ్యలోనే మమ్మల్ని అంటే పట్టించుకున్నట్టు ఉన్నారు తప్ప అంతకుముందు బాగా ఉంటుండే, బాగా చేస్తూ పిలుస్తుండే. ఇప్పుడు కూడా మేము ఏమంటున్నాం అంటే మేము కృష్ణాన్ని కలవాలని ఆలోచన ఉంది మాకు, కృష్ణని కలుస్తాము, మాట్లాడతాము, మాట్లాడి అన్న మా పరిస్థితి ఏంది ఇప్పుడు మా ఆ రోజు ఏమన్నాడు కృష్ణన్న, మా బుక్కలకి వెళ్ళి ఒక బుక్క మేము ఇస్తాము మా తమ్ముళ్లకు అన్నాడు.
అవును.
ఇప్పుడు అన్నకు మీ ద్వారా అడుగుతున్నా, అన్న ఆ రోజు మీ బుక్కలకే ఒక బుక్క పెడుతున్నావు కదా, ఇప్పుడు ఎందుకు మర్చిపోతున్నావు అని అడుగుతున్నాను. ఎందుకంటే మీరు మర్చిపోకుండా మమ్మల్ని చేయి పట్టుకుని ఆనాడు ఎట్లయితే నడిపించారు ఈనాడు కూడా నడిపియాలి. ఆ రోజు ఏమన్నారు మీరు, మాల మాదిగా కొట్లాట వచ్చినప్పుడు మాదిగల తరపున ఉంటా, మాదిగా ఉపకులాల తరపు వచ్చినప్పుడు నేను మా ఉపకులాల తరపున ఉంటా, అవసరం పడితే మన తమ్ముళ్ళకు ఒక బుక్క మనం పెట్టాలని చెప్పి ఆలోచన ఉన్న వాళ్ళు మీరు.
అవును.
కానీ ఈ మధ్యలో అంటే ఏమో బిజీ, ఈ మధ్యలో 1,00,000 డప్పులు 1000 గొంతుల బీజీ అన్న మీటింగ్ తిరుగుతున్నాడు. అంటే ఈ రేపో ఎల్లుండో పిలిచి మాట్లాడుతాడేమో అనుకుంటున్నాను.
సరే, పిల్లలు బిజీ ఉంటున్నారని చెప్పేసి మీరు చెప్పినా నేను కూడా ఎంఆర్పిఎస్ సంబంధించిన ముఖ్య నేతలతో కూడా కొంతమందితో మాట్లాడడం జరిగింది. సో అన్న వల్ల మీరు ఉపకులాల గురించి ప్రస్తావిస్తున్నారు, మళ్ళీ ఉపకులాల వాళ్ళ సంఘాలకు సంబంధించిన అధ్యక్షులు కావచ్చు, నాయకులు కావచ్చు, ఎందుకు పిలుస్తలేరు మీరు అంటే తను ఒక మాట ఏమన్నారంటే, సరే మేము పిలుస్తలేం, మేము ఏదో పనిలోనూ బిజీ ఉన్నాం అనుకుందాం రానా, సో కానీ వాళ్ళే ఎందుకు రాకూడదు మా దగ్గర, వాళ్ళు వచ్చి అన్న మేము మీతో నడుస్తాం, మీతో మాట్లాడతాం అని చెప్తే వాళ్ళు మేము ఏమైనా వద్దంటామా అని చెప్పేసి అన్నారు. సో అదే క్వశ్చన్ మీకు అడుగుతా, ఎందుకు పోతలేరు?
అయితే మేము అన్నతో కలవాలని చెప్పేసి నేను ఆర్టీవీలో ఇంటర్వ్యూ అయినప్పుడు అన్న కూడా ఆర్టీవీకి వచ్చిండు. ఎవరు? పృథ్వీరాజ్ అని వచ్చిండు. బయటకు వచ్చినప్పుడు అన్న అడిగాను, అన్న మీరు కృష్ణాన్ని మీటింగ్ పెట్టినప్పుడు మీరు మాదిగలకు అని వర్గీకరణ మద్దతు ఇచ్చారు, ధన్యవాదాలు మీకు. కానీ ఒక్కసారి ఉపకులాల గురించి లేవెత్తాలి కదన్న మీరు, మాల మాదే కంటే వెనకబడి కులం మావి కదా అన్నప్పుడు ఏమనంటే, అన్న మీరు కూడా కృష్ణంతో కలవాలి కదా, రావాలా మాట్లాడదామంటే, అన్న మేము మాట్లాడు, నువ్వు మాట్లాడి పిల్లి ఎప్పుడు చూస్తే అప్పుడు వచ్చి మేము అన్నతో మాట్లాడి చేయాలి మాకుంది అని అంటే మేము ఫోన్ చేసి మీకు తెలియదా అని అడిగిన అన్న. అన్న తెలుసు, అప్పుడు ఫోన్ చేస్తే ఫోన్ చేస్తుండే అన్న బిజీ ఉన్నాడు కాబట్టి ఇప్పుడు ఈ మధ్య అన్నతో ఉన్న దగ్గర ఉన్నాడు కాబట్టి మాట్లాడమని చెప్పిన. అదే మాట్లాడతాను చెప్పిన తర్వాత తెల్లారి నేను ఫోన్ చేసిన, అన్న ఫోన్ చేసిన, మరి రెండోసారి ఫోన్ చేసిన, మూడోసారి నేను అన్న ఫోన్ చేయలేదు. ఇక తర్వాత బీసీ నాయకుడు సూర్యారావు ఉన్నారు, సూర్యారావుతో కూడా మాట్లాడాను. మరి సూర్యారావు అన్న మరి అన్నతో ఉన్నావు కదా నువ్వు కూడా, మరి ఎస్సీ 57 కులం నుంచి మాట్లాడు, అన్నతో మాట్లాడు ఉంది మాకు, అన్నతో కలిసి పని చేస్తాము. ఆనాడు నుంచి 30 సంవత్సరాల నుంచి మా దగ్గర తీసుకొని పక్క కూర్చోబెట్టుకొని సంకలు పెట్టుకొని నడిపించిన నాయకుడు ఆయన, ఆయనతో మాట్లాడమంటే మాట్లాడతా అని చెప్పిండు. ఆయన 2 సార్లు ఫోన్ చేసినా తీసిండు, 3 సార్లు ఫోన్ చేసి ఆయన కనెక్ట్ చేసిండు. అంటే మేము ఎవరితో మాట్లాడాలి, మేము ఎవరితో ఫోన్లో కాంటాక్ట్ ఉండాలి. ఇప్పుడు మొన్న వాస్తవం చెప్పాలంటే మొన్న ఇది సింజర్ టీవీ తోటి అక్కడ ఉపేందర్ గారు ఇంటర్వ్యూ తీసుకుంటప్పుడు మా అన్నతో కృష్ణతో మాట్లాడతావా అన్నాడు. నేను మాట్లాడితే ఫోన్ కలిపాను, ఫోన్ కలిపితే అన్న ఒకసారి ఎత్తిండు. తర్వాత మీటింగ్ లొల్లి ఉన్నట్టుంది, మళ్ళీ సారి కట్ చేస్తే మళ్ళీ ఫోన్ చేస్తే ఫోన్ తీయలేదు. అంటే మీ డైరెక్ట్ ఫోన్ చేసినాము, వేరేతో చెప్పంపుతున్నాము, మాకు పిలుపు రాకపోతే ఏం చేస్తాం మేము? మేము మాతో ఆయనతో కొట్లు ఆయనతో తిరగాల ఉంది, పని చేయాలా ఉంది. కానీ మేము ఇప్పటికి కూడా ఏమన్నా అంటే కృష్ణ అన్న మాత్రము తప్పనిసరి పిలుస్తాం అనుకుంటున్నాం మేము. ఎందుకంటే ఫస్ట్ నుంచి ఆయన తత్వం తెలుసు కాబట్టి, ఆయన గుణం తెలుసు కాబట్టి తెలుసు. కానీ కొంతమంది మాత్రం అంటే అందరూ ఒక దగ్గర ఒక నాయకుని దగ్గర మంచోళ్ళు ఉంటారు, చెడ్డోళ్ళు ఉంటారు, చెడగొట్టే వాళ్ళు ఉంటారు, మంచి చేసే వాళ్ళు ఉంటారు. అన్న కూడా తెలుసుకోవాలని చెప్తున్నాను నేను. అన్న కూడా తెలుసుకోవాలి కదా ఎవరు ఏం చేస్తున్నారని. మేము వస్తాము వస్తాము అంటే ఇప్పుడు మీరు అన్నారు ఒక నాయకుడు మేము వస్తా వద్దన్నమా అంటారు, మేము ఫోన్ చేస్తే తీస్తలేదు కదా. మరి వేరే మాట్లాడితే మాట్లాడిస్తున్న వాళ్ళు కూడా వాళ్ళు మాట్లాడిస్తలేదు కదా, ఎవరు కలవాలి మరి? అది మా బాధ.
అంటే మిమ్మల్ని ఎవరు దగ్గర అనేసి ఒకళ్ళు పిలిస్తే మాత్రం తప్పకుండా మీరు వెళ్తారు.
పక్క కృష్ణ అన్న అడుగుతాడు నడుస్తాము. ఎందుకంటే ఎందుకు నడుస్తామంటే మాకు ఫస్ట్ నుంచి వరికన కావాలి. ఎంబడవాడు 2000 చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు 2000 నుంచి 2004 దాకా, 2004 దాకా వరికన జరిగింది. జరిగినప్పుడు ఉపకులాలు బాగుపడే ఇప్పుడు అందులో కొంతమంది ఉద్యోగాలు వచ్చినాయి, మాదిగలు బాగుపడ్డారు, మాలలు బాగుపడ్డారు. అప్పుడు ఈ ముగ్గురు సమానం తీసుకున్నారు. అంటే కొంచెం ఎక్కువ తక్కువ ఉండొచ్చు, అప్పుడు ఎక్కువ ఉన్నారు మాలలు. కానీ ఇప్పుడు వరికన తర్వాత ఎవరి వాట వాళ్ళకు ఉంటది కదా, ఆ వాట ఉండకుండా మాకు వరికన అన్యాయం జరుగుతుందని వీళ్ళు మాల అనడము వింటూరుగా ఉంది. ఇప్పుడు వాస్తవానికి దేశంలో ప్రజలకు, మామూలు ప్రజలు కూడా మాల మాదిగ కొట్టాడు, ఉపకుల కొట్టాడు ఎప్పటి నుంచో 30 సంవత్సరాల నుంచి నానుతుంది. ఇది ఏదో ఒక రకం జరిగిపోతే బాగుంటుంది ఆలోచన ఉంది. కానీ మాల సోదరులకు మాత్రము అరే ఇంకా పొడిగించాలి, దాన్ని ఇంకా పొడిగించాలి. ఆయన సుప్రీంకోర్టు ఎట్లా ఇస్తుంది అని చెప్పి వాళ్ళకు సుప్రీంకోర్టు చేస్తారు. అంటే వీళ్ళ ఉద్దేశం ఏంటంటే, సరే సుప్రీంకోర్టు అందరూ అనుకుంటే ఎగ్జాంపుల్ చెప్తాం, మీరు పెద్దరికం తీసుకొని అవును పోయి మనం కూర్చొని మాట్లాడి మీరు మేము ఇంత డెవలప్ అయినాము, మీరు ఇంత డెవలప్ అయ్యారు, 57 కులాలు అసలు డెవలప్ కాలేదా, నీ దాంట్లోకి వెళ్ళి నీ దాంట్లో 2 ముద్దలు తీసి మాకు ఇచ్చేసి మేము ఒక 8% అడుగుతున్నాం, ఒక 8% మాకు ఇస్తే మేము డెవలప్ అవుతాం. అంటే మీకు తక్కువ కావచ్చు, తక్కువేం కాదు. మీ జనాభా ఇప్పుడు ఒక్కొక్క ఇంతకుముందు 19 కులాలు కలిపేమో మాదిగల 19 కులాలు కలిపి 7% ఇచ్చింది, 25 కులాలు కలిపేమో మాలకు 6% ఇచ్చారు. కొంచెము అన్ని కులాలు కలిపి ఇవన్నీ కలిపి 8% మాకు ఇచ్చేసి తద్మ కులం తీసుకుని చెప్తున్నాము. అదొకటి. రెండోది అంటే ఆనాడు 2011 లెక్కల ప్రకారము జనాభా తక్కువ ఉంది, ఈ జనాభా పెరిగింది కాబట్టి ఏమంటాము అంటే రిజర్వేషన్ కూడా శాతం కూడా పెంచాలి. ఒక 20% ఇచ్చేసి మాకు 8% ఇవ్వమంటున్నాము. ఇప్పుడు మా డెవలప్ కావాలి కదా, ఉద్యోగాలు కావాలి మా వాళ్ళకు, అలాగే చదువుకోవాలి. చదువుకోవాలంటే ఇప్పుడు మా పిల్లలకు వాళ్ళ పిల్ల మాల మాదిగా ఉపకులాల పోటీ పిల్లలకు పోటీ పెడితే మాల పిల్లలతో పోటీ పడతారా మా వాళ్ళు, లేక మాదిగ పిల్లలతో పోటీ పడతారా? వాళ్ళు చదువుకున్నది మా చదువుకున్నది రూపాయి రూపాయి తేడా ఉంటది. కాబట్టి మేము ఏమంటున్నామంటే మాల వాళ్ళ రిజర్వ్ వాళ్ళకు ఉండని, మా రిజర్వ్ మాకే ఉండని, మాలది వాళ్ళకు ఉండని, మాకు రిజర్వేషన్ 8% ఇవ్వాలి. 8% ఇచ్చి ఒక 20% గవర్నమెంట్ ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు కూడా ఆయన తెలుసు ఏ కులం ఎక్కడ ఉంది, ఎంత అన్యాయం అయిందని చెప్పి. ప్రభుత్వం ఇంకా వీళ్ళేమంటున్నారు కొంతమంది నాయకులు మాదిగల అందరూ వాళ్ళు ఏమంటారు అంటే జనాభా ప్రతిపాదికన కావాలంటున్నారు.
అవును, Manda Krishna Madiga గారు చాలా సందర్భాలు నేను అడిగినప్పుడు ఉపకులాల పరిస్థితి ఏంటి అన్నానంటే, సో జనాభా దామాషా ప్రకారం లెక్క పెడతాం, జనాభా లెక్కలు బయట దిద్దాం, ఎవరు ఎంత ఉంటే అంత ఇవ్వండి, మాకు 1 రూపాయి ఎక్కువ వద్దు, మాకు 1 రూపాయి తక్కువ వద్దు, మేము ఎంతనో మాకంత వాళ్ళు ఎంత ఉన్న వాళ్ళు 1%, 1%, 2%, 2% ఎంత ఉంటే అంత కావాలని చెప్పేసి Manda Krishna గారు చెప్తా ఉన్నారు కదా.
అయితే నేనేమంటున్నా పెద్ద ఆయన ఆయన్నే ఒక ఎవరి జనాభా ఎక్కువ ఉందంటే మాదిగల జనాభా ఎక్కువ ఉంటుంది తెలంగాణలో, తర్వాత మాలలు ఉంటది, మాలలు సమానంగా 57 కులాల జనాభా ఉంటుంది. మాది కాదని తక్కువ ఏం ఉండదు. వాళ్ళు 30 అంటే మాకు 30 దగ్గర 30 ఉంటుంది. మేము కూడా మేము ఏమంటామంటే 30, 50, 70 కాదు. ఇక్కడ ఇది సుప్రీంకోర్టు ఏం తీర్పిచ్చిందంటే ఏ కులమైతే వెనుకబడతనం ఉంటుందో, ఏ కులమైతే ఇల్లు లేదో, ఏ కులమైతే ఉద్యోగం లేదో, ఏ కులమైతే వ్యవసాయం లేదో, ఏ కులమైతే రాజకీయంగా లేదో అక్కడి నుంచి రిజర్వేషన్ తీసుకొచ్చి వాళ్ళు ఎక్కువ రిజర్వేషన్ ఇవ్వాలి, అక్కడి నుంచి ఫస్ట్ ఏ లెవెల్ అని చెప్తున్నారు. కానీ పెద్ద ఆయన కూడా అన్ని తెలుసు ఆయనకు, అన్ని తెలిసి ఇప్పుడు ఆయన కృష్ణన్న లేదా జనాభా ప్రతిపాదన అనడం అంటే మాకు చాలా బాధ అనిపిస్తుంది. ఆయన నోరుతో రావడమే మాకు చాలా బాధ ఉంది. సరే ప్రభుత్వం చేస్తుందా చేయదా తర్వాత సంగతి, ఎందుకంటే 30 సంవత్సరాల నుంచి ఆయన మరి తిరిగి మాకు న్యాయం చేస్తా అనుకుంటున్నాం మేము. కానీ ఈ మధ్యలో ఆయన మా జనాభాకు తక్కువ ఉంటే ఒప్పుకోను, ఎక్కువ ఉంటే కూడా తీసుకోను అంటే ఎవరు నోరు కొడుతున్నారో అడుగుతుంది నేను.
ఇప్పుడు మీరు అంత మంచివాళ్ళు, మీరు లేకుండా 57 కులాలు ఈ రోజు బయటికి రాకపోతుండే, ఇప్పుడు దాకా తీసుకొచ్చారు. లాస్ట్ ఘట్టంలో మా చెయ్యి ఎందుకు వదులుతున్నావు అడుగుతున్నా కృష్ణ నేను. లాస్ట్ ఘట్టంలో మా కృష్ణన్న ఎందుకు మా చెయ్యి వదులుతున్నావు? ఆ రోజు ఎట్లయితే మాట్లాడినావో ఆ రోజు మీ బుక్కులకి వెళ్ళి మా బుక్ ఎట్లా పెడుతున్నావో, మాల మాది కొట్లాడి వచ్చినప్పుడు మాదిగలు ఎంబడి మాదిగా ఉపకులకు వచ్చినప్పుడు మా ఉపకులం ఏమని ఉంటానో ఆ మాట ఎందుకు మర్చిపోతున్నావు అని మీ ద్వారా అడుగుతున్నాను నేను కృష్ణన్న గారిని. ఇది పరిస్థితి.
అంటే ఇప్పుడు జనాభా దామాషా ప్రకారం చేస్తున్నారు, మీరు నష్టపోతున్నారు అని చెప్పి మీరు అంటారు.
చాలా నష్టపోతాము. ఎందుకంటే 70 లక్షలు వాళ్ళు అంటున్నారు మాదిగలు, వీళ్ళ 30-50 లక్షలు వీళ్ళు అంటున్నారు, మేము కూడా 30 లక్షలు అంటున్నాము. 15 దాంట్లో ఏమొస్తుంది? 15% కాదు 20% అడగాలి. 20% మాకు 8% అడుగుతున్నాం. కానీ మీరు తీసుకోండి. మేము 57 కులాలు జరుగుతాయి, ఒక్కొక్క ముగ్గురు నలుగురు కాదు 57 కులాలు. తెలంగాణలో ఇంకోటి 57 కులాలు లేకపోవచ్చు, ఇంకో 35, 36 కులాలు ఉంటాయి. ఆ 36 కులాలు సరిపోయింది మరి మాకు. ఇప్పుడు 70 లక్షలకు 50 లక్షలు 30 లక్షలు పెట్టుకుంటే జనాభా లెక్క పెట్టుకుని తీసుకుంటే ఇంకా పర్సెంటేజ్ ఏం మిగులుతుంది? బీసీలు ఉన్నారు, బీసీలు ఎవరు జనాభా వాళ్ళకి లెక్క ఇవ్వలేదా? ఇంకా మాల సోదరులు అడుగుతున్నా, బీసీలు అయినప్పుడు కొట్లాడినారు అట్లనే బీసీలు 4 గ్రూపులు అయినా కదా, ABCD అయింది కదా, బీసీలు అయినా కదా, ఉపకులాలు ఎందుకు మన ఎస్సీలో వరిక ఎందుకు కావద్దని చెప్పి వీళ్ళని అడుగుతాను నేను.
అవును అవును.
మన ఎవరు వివేకన్న గారిని, రెంజల్ రాజేష్ అన్న గారిని, కాములన్న గారిని వీళ్ళందరూ అడుగుతున్నా, ఒక్కసారి పెద్ద మనసు పెట్టుకుని ఆలోచన చేయమని చెప్పి మీ ద్వారా కోరుతున్నా వాళ్ళకు.
సో ఇంకోటి మళ్ళీ ఇది మా మాల సామాజిక వర్గం సంబంధించిన కొంతమంది నాయకుల పేర్లు, నాయకులు ఉన్నారు, అగ్రనాయకులు, వాళ్ళ పేర్లు తెలుసు. మాదిగ సామాజిక వర్గం కూడా నాయకులు ఉన్నారు. సో అలాంటిది ఈ ఉపకులాలకు సంబంధించిన మీ దాంట్లో కూడా కొంతమంది నాయకులు ఉన్నారు, మళ్ళీ వాళ్ళు ఎందుకు వస్తలేరు బయటికి, వెలుగులోకి ఎందుకు వస్తారు, వాళ్ళు ఎందుకు మాట్లాడతారు వర్గీకరణ కట్టా ఇట్ట అని చెప్పేసి కూడా అసలు ఏ స్టాండ్ కూడా ఎందుకు తీసుకోవట్లేదు?
ఎందుకు తీసుకుంటారంటే కొంచెం భయం పడుతుంది ఏమనిపిస్తుంది మాకు. మా దాంట్లో నాయకులు ఉన్నారు, ఎమ్మెల్యేలు ఎంపీలు ఉన్నారు ఉన్నారు, కానీ వాళ్ళకు మాదిగలు భయపడుతుర్రా మాలకు భయపడుతురా మాకు అర్థం కావడం లేదు.
ఉన్నారు కదా, కంటెస్టెడ్ ఉన్నారు వాళ్ళు ఉన్నారు.
ఎందుకంటే మాకు ఓట్లు దెబ్బతింటే అనుకుంటుర్రా ఏమనుకుంటారో వాళ్ళు మనసు తెలుసు. మేము ఆల్రెడీతో మాట్లాడినాము, చేసినాము, పిలిచినాము, కూర్చుందామని చెప్పినాము, వస్తా అంటారు, వాళ్ళు కూడా రావడం లేదు. అంటే ఎవరి భయం వాళ్ళకుంది, ఎవరి భయం వాళ్ళకుంది. వాస్తవం నాయకులు అంటే నాయకులు ఎవరంటే మాదిగ జాతిలో ఉన్న నాయకులు ఎవరైనా కానీ, మాల జాతిలో ఉన్న నాయకులు. నాయకులు వాళ్ళ కులానికి ఏమైనా అయిందంటే చేయి కోసుకుంటారు.
అవును
మాదిగ జాతులు చేయి కోసుకుంటే తల నరుక్కుంటారు.
అవును.
మాల జాతులు కూడా ఏమైతే చేయకుండా కాలు నరుక్కుంటారు, మేర నరుక్కుంటారు. ఉపకులాలు ఉన్న నాయకులు అంతా ఎట్లుందంటే అనుకోని నోడుతుంది కూడా నా కులాన్ని కించపరచుకుని ఉంటుంది. అంటే కొంచెం కూడా అవగాహన లేదు, కొంచెం కూడా 1% ఇస్తామని ఈ రోజుల్లో కొంతమంది నాయకులు ఉపకులాలకు 1% ఇస్తామంటే మా నాయకులకు చెవు మీద పెయిన్ పాడతలేదు. ఏ కులం అయితే ఏమైతే మాకేమైతే అంటే వీళ్ళు ఏంటంటే వాస్తవం చెప్పాలంటే ఎట్లా వచ్చిందంటే వీళ్ళు డైరెక్ట్ కొనుక్కొని కొంతమంది వచ్చారు, ఇంకో రకంగా వచ్చారు. ఉపకులాల గురించి తెలవాలంటే ఉపకులాల గురించి ఉద్యమం చేసిన నాయకుడు కావాలి. మేము ఉద్యమం చేసినాం, ఏ కులం ఎట్లుంది, ఏ కుల పరిస్థితి ఎట్లుంది, ఏ కులానికి ఇల్లు లేదు, ఎవరు చదువు లేదు, ఎవరికి విద్య లేదు, ఎవరికి కష్టం మాకు తెలుసు. వాళ్ళకేంది పైన పైన తేలిపోతే వాళ్ళకి ఏం తెలుసు అడుగుతుంది మీ ద్వారా. అదే పరిస్థితి వాళ్ళది.
వాళ్ళు తెలియదు కాబట్టి వాళ్ళు పట్టించుకోరు. ఎన్నిసార్లు ఫోన్ చేసినా వాళ్ళు రారు, మాట్లాడరు, చేసుకోరు. అంటే వాళ్ళు ఏమనుకుంటే ఈ వర్గీకరణ వచ్చేదా వర్గేదా మాకేమన్నా అంటే ఒక్కసారి ఆలోచించాలి. వర్గీకరణ వచ్చేదా పోయేదా అంటే 1% ఇస్తే నీ పిల్లకు ఐఏఎస్ ఆఫీస్ చదవాలి, నీ కొడుకు ఐపీఎస్ చదవాలి, ఓ ఆర్డీఓ చదవాలి, కలెక్టర్ కావాలంటే నీ పిల్లలు వీళ్ళతో పోటీ పాటు ఏడు చదువుకుంటారా నాయన అడుగుతున్నాయి వాళ్ళని. మీకు ఎందుకు అర్థమవుతుంది అంటే మా ఉపకులాల నాయకుల్ని. అరే నువ్వు ఇప్పుడు చదువుకోవచ్చు, ఇప్పుడు డబ్బు ఉందో చదవమంటావు, లేదా వాళ్ళక మాల మాదిగ కార్పొరేట్ స్కూల్లో వేస్తా అనుకుంటావేమో, కానీ నిన్ను కింద ఉన్న జాతిని చూస్తుంది కదా, మా పెద్ద నాయకుడు ఉన్నాడు కదా, అది మాకు ఏ గురించి ఏం కొట్లాడి చూస్తుండు కదా, మరి ఏదో రోజు వాళ్ళకు నువ్వు మూల్యం చెల్లించుకోవాలి కదా, వాళ్ళకు నువ్వు ఏం చెప్తావు, వాళ్ళకు అది ఉండాలి కదా నాయకులు అని అడుగుతున్నా నేను.
సో ఇంకోటి ఇది చూసుకుని ఇప్పుడు మన Manda Krishna Madiga గారు వర్గీకరణ ఇంకా వేగవంతం చేయాలి, తక్షణం చేయాలి, తొందర చేయాలి అని చెప్పేసి 1,00,000 డప్పులు వేల గొంతుల కార్యక్రమం అనేది ఒకటి ఏర్పాటు చేసి దానికి సంబంధించి మనం చూస్తాం చాలా పెద్ద ఎత్తున కూడా జరగబోతుంది, గిన్నెస్ రికార్డులు కూడా అవుతున్నాయి అని చెప్పేసి చెప్తాను.
అవును.
ఇంకో వైపు ఏమో మాల సామాజిక వర్గం సంబంధించి 1,00,000 కర్రలు తీసుకుని హైదరాబాద్ లో మేము చూపిస్తాం, మేము మోస్తాం అని చెప్పేసి వాళ్ళు చెప్తాను. అండ్ రీసెంట్ గా మనం వెంకటేష్ గారు అని పంబాల జాతికి సంబంధించిన వారు కూడా సో ఒకవేళ ఈ వర్గీకరణ విషయంలో మాకు ఉపకులాలకు కనుక అన్యాయం జరుగుతుంది, మేము కూడా మొత్తం లక్షల మంది కలిసి పంబాల జాతులు మా కుల వృత్తులు అన్ని తీసుకొచ్చి మేము కూడా ప్రదర్శన చేస్తామని చెప్పి చెప్తాను. సో మీరు ఉపకులాలకు సంబంధించి సో ఎటువైపు ఇటు ఫిబ్రవరి 2వ తారీఖు కర్రల సైడ్ ఉంటారా, లేకుంటే 1,00,000 డబ్బులు వేల గొంతుకల సైడ్ ఉంటారా, లేకుంటే మీరు సపరేట్ గా ఈ విధంగా ఉంటారా, ఏ సైడ్ ఉంటారు?
అయితే మేమేమంటే మాలలు లక్ష లక్ష మందితో వారు 1 లక్ష కర్రలతో బయట హైదరాబాద్కి వస్తామంటే కొడతానికి వస్తున్నారు మమ్మల్ని అంటున్నారు. ఆ కొట్లాట ఎవరి గురించి మీకు కట్టెలు తీసుకొని వచ్చాడు, సామరస్యంగా ఉన్న కొట్లాటని పౌరుషం తీసుకొచ్చి కట్టెలు తీసుకొచ్చి ఎందుకు కొడుతున్నారు మమ్మల్ని? మేము ఏమడుగుతున్నాము, మాకు వరికన్నా కావాలని అడుగుతున్నాము. సామరస్యం ఉన్న కొట్లాటని సామరస్యం నడవండి. సామరస్యం లేకుండా కర్రలు తీసుకొచ్చి మేము చేస్తున్నాం అంటే మాదిగలు కర్రలు తీసుకొస్తలేదు కదా, మాదిగలు డప్పులు తీసుకొచ్చి అంటే వాళ్ళ వృత్తితో తీసుకొచ్చి సూచిస్తారు. మీ వృత్తులు ఉన్నాయి కదా, మీరు నిరుడుతనం ఉంది కదా మీకు, ఇంకా వాళ్ళకు ఇంకా సుంకరతనం ఉంది కదా, అవి అట్లా కాండి. కానీ మీరు కర్రలు తీసుకొచ్చేసి హైదరాబాద్ భయభ్రాంతులు చేస్తామంటే కరెక్ట్ కాదు కదా. నేను చేస్తున్నా అంటే మేము ఏం చెప్తున్నా అంటే మాల సోదరులకు మీరు మాల మాదే కంటే తెలివిపరులు మీరు, ఎందుకంటే మీరు మాకన్నా 100 సంవత్సరాల క్రితమే ముందున్నారు. మీరు చదువులో, జ్ఞానములో, ఎమ్మెల్యేలు, ఎంపీలు, రాజకీయ అన్ని ముందున్నారు.
మాల సోదరు
మాల సోదరులు 100 సంవత్సరం ముందున్నారు. మీరు తెలివిపరులు, మీరు తెలివి ఆలోచించి ఒక్కసారి ఆలోచించారు. మీరు ముఖ్యులు, మీ ముఖ్యంగా కూర్చొని ఇది న్యాయము అన్యాయము ఒక్కసారి ఊర్లో పోతాం. ఒక ఊర్లో ఉన్నప్పుడు ఆ ధర్మము అధర్మం చెప్పాలి కదా. ఒకరు ఎక్కువ మీ అన్నదమ్ములు కొట్లాడి వచ్చినప్పుడు అరే నువ్వు ఎక్కువ తింటున్నావు తమ్ముడు తక్కువ తింటే తెలుస్తుంది కదా నీకు, మీకు తెలుస్తుంది, కళ్ళ కనబడుతుంది కదా అంటూ నేను. మాల సోదరులకు రెంజల్ రాజేష్ అన్న కానీ, కామ్లన్న కానీ, వివేక్ అన్న కానీ కొంతమంది నాకు కూడా ఇప్పుడు అన్నదమ్ములు కొట్లాడి వచ్చినప్పుడు పెద్దోనికి ఎక్కువ తినడా, తమ్ముడు తక్కువ తినడా, అరే మీరు ఎక్కువ తిన్నవరా పెద్దోని నీ వాళ్ళకు సగం మీరు అంటారు అన్నవాను. అది చిన్న అది ఆలోచించమని చెప్తుంది నేను. లేకుంటే మీరు ఏమంటారు, లే ఉపకోది మన సుప్రీంకోర్టు చెప్పింది, సుప్రీంకోర్టు పక్క పెట్టి కొంచెం మన ఊరి ప్రయత్నం చేద్దాము.
ఎంతకన్నా ఏం కావాలి? సుప్రీంకోర్టు చెప్తే, సుప్రీంకోర్టు అంటే మీ జీవితం అంతా ఉపకులాలు తినాలని ఆలోచన. 57 కులాలు నష్టపోవాలి, ఎమ్మెల్యే మేమే కావాలి, ఇంజనీర్లు మేమే కావాలి, ఎంపీలు మేమే కావాలి, డాక్టర్లు మేమే కావాలి, ఏ ఆఫీసర్ మేమే, అదే ఉద్దేశమా? అంటే కిందకు కావద్దా అని మీరు అనుకుంటున్నారేమో నేను అనుకుంటున్నా.
అంటే మళ్ళీ మాల సామాజిక వర్గం మీరే ఎక్కువ తింటున్నారు కదా, మీకే రాజ్యాంగ ఫలాలు ఎక్కువ వచ్చినాయి, మీరు అధికారులు మీరున్నారు, అన్ని మీరున్నారు అని నేను అడిగినప్పుడు వాళ్ళు ఏం చెప్తారు, మాకు టాలెంట్ ఉంది అయింది, మా వాళ్ళకి టాలెంట్ వాళ్ళని కూడా పోట్లాడమనండి, వాళ్ళకి కూడా టాలెంట్ పెంచుకోమనండి అని చెప్పేసి కూడా చెప్పారు. మన దానికి ఏమంటారు?
ఐలాండ్ అంటే ఒకటే మాట, ఆనాడు ఏదో మాట చెప్తున్నా, 100 సంవత్సరాల ముందు వీళ్ళు ఆ రోజుల్లో వీళ్ళు చేతులు లేక రెడ్డిల దగ్గర దొరల దగ్గర పనిచేసారు. వాళ్ళ పిల్లల చదువులకు పంపిస్తారు, వీళ్ళ పిల్లలు వాళ్ళ చదివించారు. అప్పటికి మాదిలకు madiga వృత్తి ఉంది, డబ్బు కొట్టేది తోలు వృత్తి ఉంది. మా ఉపకులాలకు ఒక వేషమేసే ఒక భావతమాడే ఒక బుర్రకథ చెప్పి ఇంకోటి వీటిలో పోయారు. ఆ రోజు మీకు వృత్తులు లేవు కాబట్టి పోయారు కాబట్టి మాకన్నా 100 సంవత్సరాల ముందు మీరు ముందున్నారు కాబట్టి మీతో పోటీ పడమంటున్నాం మేము. ఇప్పుడు మేము అట్లా ఉంటే మేము పోటీ పడేవాళ్ళము. ఆనాడు వాళ్ళు ఆ దొరల పటేళ్ళు ఆనాడే మీ పిల్లలు ఎందుకు వేస్తారు, మా పిల్లలు ఏమో అప్పుడు మీ పరిస్థితి ఏమో అడుగుతుంది నేను. అవును కదా? ఇప్పుడు మా పిల్లలు నీ పిల్లలు వేస్తావరా ఒక దళితుడు అంటే అప్పుడు ఏమనుకుంటారు? అది కాదు కదా. చెప్పేటప్పుడు మాట అనేటప్పుడు కొంచెం ఆలోచించాలని చెప్పి నా మాలా సోదరులకు కోరుతున్నాను.
సో ఇప్పుడు ఈ 1,00,000 డప్పులు వేల గొంతుకల కార్యక్రమానికి సో Manda Krishna గారు పిలుస్తలేరు, మేము మాట్లాడదామన్న టచ్ అయితే అని చెప్పి ఒక మాట చెప్తున్నారు. సో మీ 57 ఉపకులాలకు సంబంధించి ఆ 1,00,000 డప్పుల వేల గొంతుకల కార్యక్రమంలో మీరు మీ పాలు ఉంటుంది దానిలో
100% ఉంటుంది, పోతాము. అదే చేస్తూ మా 57 కులాల సత్తా కూడా పెద్ద ఎత్తున హైదరాబాద్ లో, తెలంగాణలో మా ఉపకులాల సత్తా, మా జనాభా కూడా చూపిస్తాయి. ప్రజలు చూపిస్తాము, ఇక్కడ పార్టీలకు చూపిస్తాము, మాల సోదరులు చూపిస్తాము, మాది సోదరులు చూపిస్తాము, మీ ప్రజానికం చూపిస్తాము, సంపన్న వర్గాలకు కూడా మేము చూపిస్తాము. మేము ఏమంటామంటే కొంతమంది ఇప్పుడు మొన్న రెడ్డిలో పోయి మా వరికన్నకు సపోర్ట్ చేసారు, చాలా సంతోషం. వాళ్ళు రెడ్డి వాళ్ళకు కానీ, ఇంకా బీసీ వాళ్ళకు, ఇంకెవరు వీళ్ళు సోమటోళ్ళకు వాళ్ళందరూ మీ టీవీ ద్వారా ధన్యవాదాలు తెలియజేస్తున్నా.
అవును బీసీ.
కానీ అంతకన్నా కింద కులాలు ఉన్నాయి 57 కులాలు. 57 కులాల గురించి మాట్లాడమని చెప్తున్నాను నేను. మీరు చెప్పి చేయి తప్పట్లేను, సంతోషమే. మీరు 57 కులాలు వాళ్ళకన్ని కులాల కంటే మా కులాలు ఈ రోజు అడుక్కునే కులాలు, ఈ రోజు పాతబట్టలు అమ్ముకునే కులాలు, ఈ రోజు రిక్షా తొక్కే కులాలు, ఈ రోజు చెత్త రిక్షా తొక్కే కులాలు, ఈ కులాలు రోడ్ల మీద రోడ్సే కులాలు ఉన్నాయి కదా. మరి వీళ్ళ గురించి మాట్లాడాలి కదా మీరు కూడా, వాళ్ళు కూడా మాట్లాడని చెప్పి మీ ద్వారా కోరుతున్నా వాళ్ళకు.
సో ఫైనల్ గా ఖచ్చితంగా 100కి 120% లేదా 150, 100, 200% ఖచ్చితంగా madiga సోదరులు చాలా మంది ఈ వీడియో చూస్తూ ఉంటారు. అందులో Manda Krishna Madiga గారు చాలా సన్నిహితులు కూడా కంపల్సరీ వీడియో కూడా కంప్లీట్ చేస్తుంటారు. సో మీరు ఏం చెప్పాలనుకుంటే ఒకవేళ Manda Krishna గారి నోటికి వెళ్తే, వారి కంటికి కనుక ఈ వీడియో వెళ్తే మీరు ఏం చెప్పాలని ఏం అప్పీల్ చేస్తున్నారు Manda Krishna గారికి?
కృష్ణన్న మీకు నమస్తే.
సుమారు 30 సంవత్సరాల నుంచి మమ్మల్ని నీ వెంట పెట్టుకొని నీ పక్క కుసబెట్టుకొని మమ్మల్ని నడిపించడం. నిన్నగాక మొన్న మా బుడగ జంగాలు ఏది మన మంచిర్యాలు వస్తే మళ్ళీ మీకు వెనక మీ పక్కకున్న లీడర్ పక్క తొలగించి మా బుడగ జంగాల నాయకులు తీసుకొచ్చి మీ పక్క కూర్చోబెట్టుకున్నామన్నా నీకు ధన్యవాదాలు. ఆనాటి నుంచి ఇప్పటిదాకా అది ఎప్పుడు నీ దాంట్లో మార్పు రాలేదు. ఈ రోజు కూడా మార్పు రాదనుకోము, వస్తుంది అనుకోము. ఎందుకంటే మేము ఎప్పుడు వచ్చాము మీ పక్క కూర్చోబెట్టుకున్న ఉపకులాలకు మీ పక్కకు పెద్ద లీడర్ ఉన్నా పక్క దాపి మేము కూర్చోబెట్టుకున్న రోజులు మమ్మల్ని ఉన్నాయి. అట్లా చేస్తాం కూడా. కానీ అన్న మేము ఏమంటున్నామంటే నువ్వు ఈ రాష్ట్రానికి ఈ రాష్ట్రం చెప్తే నువ్వు చెప్తే నడిచే ప్రభుత్వాలు ఉన్నాయి, అలాగే కేంద్రంలో ఉంది. మేము ఏమంటున్నామంటే మేము ఒక 8% అడుగుతున్నాం. అది న్యాయమా అన్యాయమా నువ్వు ఆలోచించు. మేము ఏమంటున్నామంటే మేము ఇంతవరకు అన్యాయమైనాము, బతకలేము, తిండి లేక ఉన్నాము, వ్యవసాయం లేదు మాకు, ఉద్యోగాలు లేవు, రాజకీయం అసలు మీకు తెలుసు. మాకు కృష్ణాన్ని ఏమంటుండే వాస్తవానికి ఈ రాష్ట్రంలో మాల మాదిగ తర్వాత బుడగ జంగాలు చాలా ఎక్కువ, బుడగ జంగాలకు తప్పనిసరిగా ఎమ్మెల్యే ఇయ్యాలి అని అన్న స్టేట్మెంట్ ఇచ్చినాడు.
అన్న అవును, చాలా సందర్భాలు అవును.
అంత గొప్ప నాయకుడు ఆయన. మేమేమంటే అంత గొప్ప నాయకుడు మేము పొడగొడతాం అనుకో. మేము ఎప్పుడు ఉన్నని వాళ్ళు ఏమో ఉంటాం, ఉన్నని వాళ్ళు ఏమో ఉంటాం. ఒక్కసారి ఆలోచించి పెద్ద మనసు చేసుకొని ఆలోచించి వాస్తవ ఉపకులాన్ని పిలిపించి మాట్లాడి మాకు వచ్చే 8% ఇచ్చేసి ఉంటే ఎందుకు 8% అనుకో, సరే మేము జనాభా ఎక్కువ ఉంది కదా, మేము వెనుకబడ్డ ప్రభుత్వాలు ఏం చెప్పినావు, సుప్రీంకోర్టు ఏం చెప్పింది, వెనుకబడ్డ జాతి ఏదైతే ఉన్నదో వెనుకబడ్డ కులాలు తీసుకొచ్చి వర్గీకరణ చేయాలని చెప్పింది. కాబట్టి ఆ విధంగా మీరు చేస్తే మేము బాగుపడతాము. ఎందుకంటున్నంటే ఇప్పుడు మాకు ప్రభుత్వము ఏది రాష్ట్ర ప్రభుత్వము కేంద్రం కాదు, మా ప్రభుత్వం నిన్నే అనుకుంటున్నాం. మా ప్రభుత్వం నువ్వే, మా లీడర్ నువ్వే, మా ముఖ్యమంత్రి నువ్వే. ఎందుకంటున్నంటే నువ్వు చెప్తే ప్రభుత్వం ఉంటది, అక్కడ కేంద్రం ఉంటది. ఆనాటి నుంచి మా ఎంబడి పట్టుకొని తిరిగాం కాబట్టి తప్పనిసరిగా మా చేయి పట్టుకొని కూర్చోబెట్టి మాట్లాడి మాకు వరికన్నలో 8% ఇప్పించి ఈ నోరు లేని కులాలకు, కాళ్ళు లేని కులాలకు, నోరు గుడ్డి కులాలకు నువ్వు ముందు నడిపాయని చెప్పి మీ ద్వారా కృష్ణాన్ని కోరుతున్నాను.
సో అన్నని పిలవాలనుకుంటారు, లేకుంటే మీరైనా సరే అన్న ఒకవేళ టైం ఇస్తే వెళ్ళి కలిసేందుకు రెడీ ఉన్నారా?
మేము ఎందుకు చెప్తున్నా మళ్ళొకసారి, నేను ఆల్రెడీ అన్నతో ఇద్దరితో మాట్లాడినాను. మాట్లాడితే వాళ్ళు 2 సార్లు మాట్లాడడం విఫలమైంది.
విఫలమైంది అది.
అప్పుడు అన్న వస్తే నేను అన్న నిన్న ఇంకోటి మొన్న నేను చెప్తే కదా, అక్కడ అన్నతో డైరెక్ట్ ఫోన్ లో మాట్లాడి తీద్దామంటే ఫోన్ దొరకలేదు, తీయలేదన్న. మళ్ళీ 2 రోజులు అన్నగిట్లు వస్తే మేము కలుస్తాము, పోద్దాం. మేము ఆయన మాకు ఆయన పోయి కలవడం ఇష్టం మాకు. పిలవకుండా పోయి కలవాలంటే ఏ టైంకు మాకు బాధ ఏంటంటే ఏ టైంకు ఉంటాడు ఏ టైం కూడా తెలియదు. ఆ సమాచారం అంటే వెళ్ళి పోయి కలుస్తాం మేము, వందల మంది పోతాం మేము కలిసేది అని అంటే మా ఉపకులాలు కూడా అంత ఇష్టపడుతూ ఉన్నారు అని మీ ద్వారా కోరుతున్నాను.
తెలుస్తుంది. Thank you అన్న.